ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ, అన్యోన్య సహవాసము, సమాధానము మరింతవరకు జరిగించబడినటువంటి కార్యక్రమమునకును, జరగబోయేటటువంటి ఎన్నికల కొరకును, అలాగనే ప్రస్తుత ఎన్డీఏ అభ్యర్థిగా నిలబడిన మా ప్రీతమ నాయకులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి ఆయన కృపా కాపుదల ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. అభ్యర్థి పురంధేశ్వరి గారికి ఆయన సన్నిధి సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ పవిత్ర గ్రంథాన్ని పెట్టుకుని ముందుకొచ్చి అందరినీ మోసం చేశారు. మరలా పంతొమ్మిది ఎన్నికలు, పద్నాలుగు ఎన్నికల్లో ఆ విధంగా చేసిన వ్యక్తి పంతొమ్మిది ఎన్నికల్లో గంగా నదిలో మరలా నేను మతం మార్చుకుంటా ఉన్నాను, హిందూగా మారుతా ఉన్నానని చెప్పిన విషయాన్ని ఒక్కసారి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇది ఎంతవరకు సమంజసం? అదేవిధంగా ఇవాళ హిందువుగా మారానన్న వ్యక్తి అటు హిందువుల్ని మోసం చేస్తా ఉన్నారు, ఇటు క్రైస్తవుల్ని మోసం చేస్తా ఉన్నారు. హిందూ మతంలో ఏ పూజలో అయినా, ఏ కార్యక్రమంలో, ఆధ్యాత్మిక కార్యక్రమంలో దంపతయుక్తంగా పాల్గొంటారు. దంపతయుక్తంగా కాకుండా ఒక్కరూ పాల్గొనేది పితృకర్మలకు మాత్రమే. కానీ ఇక్కడ అలా జరగదు. కార్యక్రమాలన్నీ తిరుమలకి వెళ్ళినా ఒంటరిగానే వెళ్ళి చేస్తారు. అక్కడ క్రైస్తవులను మోసం చేసి నేను మరలా మతం మార్పిడి చేస్తున్నానని క్రైస్తవులను మోసం చేశారు. ఇటువంటి మోసగారి మాటల్ని విని ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ప్రయోజనాల్ని కాలరాయొద్దని మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ అందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిరక్షించడం కోసం కంకణబద్దులై ముందుకు వెళ్ళాలని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఇవాళ ఒక తప్పుడు విధానంలో మాట్లాడడం ఎంతవరకు సమంజసం ఒక్కసారి ఆలోచన చేయండి. అదేవిధంగా అనపర్తిలో ఒక దళిత యువకుడు కల్తీసారా, వైఎస్ఆర్సీపీ నాయకుడు చేసిన కల్తీసారా వ్యాపారానికి బలైపోయాడు లోవరాజు అనే అబ్బాయి. అసలు రాష్ట్రంలో ఎన్ని జరిగినాయో దళితులపైన దాడులు, అంతకన్నా ఎక్కువగా ఈ అనపర్తి నియోజకవర్గంలో జరిగాయి. ఇవన్నిటి తరఫున పోరాడిన వ్యక్తిని నేను కాదా అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఏ మొహం పెట్టుకుని అందరి దగ్గరికి వెళ్ళి ఇవాళ రామకృష్ణారెడ్డి భారతీయ జనతా పార్టీలో చేరాడు, భారతీయ జనతా పార్టీ మతతత్వ పార్టీ అని ఆయన ప్రచారం చేస్తా ఉన్నాడో నాకు అర్థం కాని విషయం. మరి రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యత్యాసం. ఆ రోజు అంబేద్కర్ పేరు పైన విదేశీ విద్య పథకానికి అంబేద్కర్ గారి పేరు పెడితే, ఇవాళ అంబేద్కర్ గారి పేరు తీసేసి జగనన్న విదేశీ విద్య అని పెట్టుకున్నారు. ఇది అహంకారం అనాలా, దౌర్భాగ్యం అనాలా, నాకు అర్థం కావట్లా. అంబేద్కర్ గారి పేరు తీసి జగన్ పేరు పెట్టుకోవటానికి ఇంకా అహంకారానికి పరాకాష్ఠగా మనం అభివర్ణించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ దళితులకు సంబంధించి దాదాపు ఇరవై మూడు ఇరవై ఏడు పథకాలు వెల్ఫేర్ స్కీమ్స్ తీసేసి ఈరోజు పరిస్థితులు ఈ విధంగా తీసుకురావడం జరిగింది. ఇది మతాలకి కులాలకి అతీతంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రక్షించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రక్షించుకోకపోతే మన బిడ్డల భవిష్యత్తు సర్వనాశనం అయిపోయే పరిస్థితి. అది దళితులు కావచ్చు, మిగిలిన కులాలు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, హిందువులు కావచ్చు, ఎవరైనా సరే వేరే యూనిఫారంగా ఆంధ్రప్రదేశ్ పౌరులందరూ నష్టపోయే పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, దాని ప్రధాన ధ్యేయంగా మనందరం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీకు స్పష్టంగా ఒకటే హామీ ఇస్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రేపు ఏర్పడబోయే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏ మతానికి వ్యతిరేకం కాదు, ఏ కులానికి వ్యతిరేకం కాదు. అన్ని మతాల్ని అన్ని కులాల్ని గౌరవిస్తూ ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయడం, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి సంక్షేమం అందించడమే ధ్యేయంగా పనిచేస్తుందనేది కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఇవాళ పెద్దలు చెప్పారు, చిన్నగారు బీజేపీ తరఫున పోటీ చేయడం ఒక విధంగా కలిసి వచ్చే అంశం అని. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ముఖ్యంగా వారి కెనాల్ రోడ్డు గురించి వారే ప్రస్తావించారు. కెనాల్ రోడ్డు ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉందో మీ అందరికీ తెలుసు. రెండు వేల పన్నెండులో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ రోజు రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ నిధులు ఇచ్చి దాన్ని అభివృద్ధి చేయడానికి పెట్టడం, ఆ రోజు ట్రాన్స్ట్రాయ్ కంపెనీకి అది రావడం, వారికి ఉన్న ఆర్థిక సమస్యల రీత్యా వాళ్ళు ఆగిపోవడం, అటువంటి పరిస్థితిలో చివరికి టూ వీలర్ కూడా దాని మీద వెళ్ళలేని పరిస్థితి వస్తే నేను అతి కష్టం పైన ముఖ్యమంత్రి గారిని ఒప్పించి, సాధారణంగా ఒక రోడ్డు పైన ప్రధానమైన వర్క్ జరుగుతున్నప్పుడు దానికి ప్యాచ్ వర్క్కి నిధులు ఇవ్వరు. ముఖ్యమంత్రి గారి దగ్గర ప్రత్యేకమైన అనుమతి తీసుకొని తొమ్మిది కోట్ల రూపాయలు మంజూరు చేయించి ప్యాచ్ వర్క్ చేయిస్తే, ఇదే సూర్యనారాయణ రెడ్డి గారు ఆ రోజు ఈ తొమ్మిది కోట్ల రూపాయలు నేను సాధించానని ఫ్లెక్సీలు పెట్టుకున్నాడు ఆయన.
మరి ఇవాళ ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, ఆ వేళ పోనీ ఆయన అంత సమర్థవంతమైన నాయకుడైతే, ప్రతిపక్షంలో ఉండే తొమ్మిది కోట్ల రూపాయల నిధులు సాధించగలిగిన వ్యక్తి అయితే, ఇవాళ కనీసం ప్యాచ్ వర్క్కి తొమ్మిది పైసలైనా ఖర్చు పెట్టాడా అని అడుగుతా ఉన్నా. అధికారం వచ్చి శాసనసభ్యుడు అయిన తర్వాత ఒక తొమ్మిది పైసలైనా దానిపైన ఖర్చు చేయగలిగారా అని అడుగుతా ఉన్నా.